నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లోని డ్వాక్రా మహిళలకు గుడ్ న్యూస్. ఏపీ ప్రభుత్వం డ్వాక్రా మహిళల కోసం ఉన్నతి పథకం కూడా అందుబాటులోకి తెచ్చింది. మహిళలకు స్వయం ఉపాధి కల్పించి వాళ్ళ సాధికారత సాధించే విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపడుతూ ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న డ్వాక్రా సంఘాలలోని ఎస్సీ మరియు ఎస్టీ మహిళలకు ఉన్నతి పథకం కింద జీరో వడ్డీకి రుణాలను అందిస్తూ ఉన్నారు. ఉన్నతి పథకానికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే పలు జిల్లాలలో దరఖాస్తులు కూడా ప్రారంభమయ్యాయి. అధికారులు అర్హులైన ఎస్సీ మరియు ఎస్టీ మహిళలు జీరో వడ్డీ రుణం కింద ఉన్నతి పథకంలో దరఖాస్తు చేసుకోవాలని సూచిస్తూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన సమయం నుంచి రాష్ట్రంలో ఉన్న మహిళలకు ఆర్థిక సహాయం అందించే వాళ్ళను ఆర్థిక సాధికారిత సాధించడం కోసం ఇప్పటి వరకు అనేక చర్యలు తీసుకుంది. ఏపీ ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్న డ్వాక్రా మహిళలకు స్వయం ఉపాధి అవకాశాన్ని కల్పించి వారిని ఆర్థికంగా బలంగా చేసే విధంగా పలు పథకాలను రూపొందించింది. ఇప్పుడు తాజాగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం డ్వాక్రా సంఘంలో ఉన్న ఎస్టీ మరియు ఎస్టీ మహిళల కోసం ఉన్నతి పథకం అమలు చేస్తూ ఉంది. కాబట్టి ఎవరైతే మహిళలు ఉన్నారో ఈ యొక్క పథకానికి మీరు దరఖాస్తు చేసుకుంటే 5 లక్షల వరకు మీకు వడ్డీ లేని రుణాలైతే వస్తాయి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.